ఒక్కోసారి ఒక్కొక్కరివి డీప్ ఫేక్ వీడియోలు, ఆడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తున్నాయి. అయితే ఇప్పుడు జగన్ ఫ్యాన్స్ కి సంబంధించిన ఒక ఫేక్ వీడియో సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ వస్తోంది. శనివారం మధ్యాహ్నం తాడేపల్లి నుంచి పులివెందులకు వెళ్లారు ycp అధినేత జగన్. మాజీ సీఎం రాకతో కార్యకర్తలు, అభిమానులు, కాంట్రాక్టర్లు తరలి రావడంతో జగన్ కాసేపు వాళ్లతో ముచ్చటించి పంపించారు. కార్యకర్తలతో మాట్లాడి చెప్పాల్సిన నాలుగు ముక్కలు మాట్లాడి పంపించారు. అయితే దీన్ని ఆసరాగా చేసుకుని tdp సోషల్ మీడియా ఒక ఫేక్ వీడియోని క్రియేట్ చేసింది. అంతకుముందు జగన్ ఇంటి దగ్గర కార్యకర్తలు వచ్చినా జగన్ పట్టించుకోకపోవడంతో వాళ్ళంతా కూడా సైకో జగన్ అంటూ నినాదాలు చేశారని, తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు అంటూ ప్రొజెక్ట్ చేసింది పచ్చ మీడియా. అయితే ఇదంతా తప్పు అంటూ ycp మీడియా అసలు వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అందులో కార్యకర్తలంతా కూడా జై జగన్ అంటూ నినాదాలు చేస్తున్నారు. ఈ వీడియోని tdp సోషల్ మీడియా మాటలను మాత్రమే మార్చేసి పోస్ట్ చేసింది. అది కూడా మంత్రి నారా లోకేష్ అకౌంట్ లో ఈ ట్వీట్ కనిపించింది. జగన్ ని ద్వేషించే వాళ్ళు ఎలాగో సైకో అని అంటారు, అందులో ఆశ్చర్యం లేదు. కానీ అభిమానించే వాళ్ళు కూడా సైకో అంటారా? ఇది ఎక్కడ విడ్డూరం అంటున్నారు ycp కార్యకర్తలు. ఈ ఫేక్ వీడియో కేవలం ఒక వర్గం ఛానల్స్ లో మాత్రమే వచ్చేసరికి ycp కూడా కౌంటర్ ట్వీట్ చేసింది. ఇంకెన్నాళ్ళి తప్పుడు రాతలు, ఇంకెన్నాళ్ళి తప్పుడు బతుకులు, జర్నలిజం ముసుగేసుకున్నందుకైనా కనీసం ఒక్కరోజైనా సరిగ్గా ప్రజాస్వామ్యబద్ధంగా డ్యూటీ చేయంటూ ఒక ఛానల్ని ట్యాగ్ చేస్తూ వార్నింగ్ కూడా ఇచ్చింది.